హాలిడేస్ వచ్చినప్పుడు ఆ మనవడు మనవరాళ్ళు తాతయ్య దగ్గరికి నానమ్మ దగ్గరికి వెళ్తారు. ఆ నాన్నమ్మ ఈ పిల్లలకి చిన్నప్పటి నుంచి బాధ్యత నేర్పించాలి, కష్టపడడం నేర్పించాలని చెప్పి హాలిడేస్లో, సమ్మర్ హాలిడేస్లో టూ మంత్స్లో మనవడికి మనవరాలకి పనులు పెట్టింది. మనవరాలేమో ఇల్లంతా శుభ్రంగా ఓడ్చాలి, కూరగాయలు కట్ చేయాలి. మనవడేమో బయట గొర్రెలు ఉన్నాయి, వాటిని తీసుకెళ్ళి మేపాలి. అలాగే బయట కోడ్లు కూడా ఉన్నాయి, ఆ కోడ్లు కూడా వీడే చూసుకోవాలి. ఒకరోజు ఒక కోడి వీడి మాట వినకుండా పారిపోతా ఉంది. తట్టుకోలేక వీడేం చేశాడంటే ఆ కోడిని ఒక కర్రతో కొట్టాడు, అది చచ్చిపోయింది. ఆ కోడి చచ్చిపోయిన వెంటనే నాన్నమ్మ అడుగుతుందని చెప్పేసి ఏం చేశాడు తెలుసా? ఆ కోడి ఎవ్వరికి కనిపించకుండా వెళ్ళి కాలువలో పడేశాడు. కానీ ఇదంతా కూడా వాళ్ళ అక్క చూసింది. ఎరా చంపేశావుగా, నువ్వు చూసావా? మొత్తం చూశారా? మరే నాన్నమ్మ చెప్పకే, చెప్తే నన్ను చంపేస్తే చెప్పకే. సరే నాన్నమ్మకు నేను చెప్పకపోతే నువ్వేం చేస్తావో చెప్పు, నువ్వు ఏం చెప్పినా అది చేస్తా. నాన్నమ్మ లేచే లోపల ఇల్లంతా క్లీన్ చేయాలి, చేస్తా. కూరగాయలన్నీ కడగాలి, కడుగుతా. కట్ చేయాలి, చేస్తా. అంట్లన్నీ తోమాలి, తోముతా. బట్టలన్నీ ఉతకాలి, ఉతుకుతా. ఇవన్నీ నాన్నమ్మ కంట పడకుండా మొత్తం నువ్వు చేసేసేయాలి. ఎప్పుడు లేవాలి? మూడు గంటలు లేస్తే సరిపోతుంది. వీడు వల్ల కావట్లేదండి. ఒక రోజు చేశాడు, రెండో రోజు చేశాడు, రెండో రోజు అయిపోయిన మూడో రోజు నేను చెయ్యా అన్నాడు. నువ్వు చెయ్యా అంటే నేను చెప్తా అంట. చెప్పద్దే ప్లీజే, చేయొచ్చుగా మరి. సరే చేస్తానే. మూడు రోజులైంది, నాలుగు రోజులైంది, ఐదు రోజులు, పది రోజులు అయిన తర్వాత వీడి వల్ల కాలేదండి. ఇదంతా భరించలేక తట్టుకోలేక ఒకరోజు ఆలోచన చేశాడు. ఏంటంటే తిన్నగా వెళ్ళిపోయి నాన్నమ్మ చెప్పేసుకుంటే గొడవ దిగిపోద్ది కదా అని చెప్పి ఒకరోజు గే పరుగు పరుగున వచ్చి నాన్నమ్మను గట్టిగా పట్టుకొని ఏడ్చేశాడు. ఏంటి నా ఏడుస్తున్నావు ఏంట్రా? నానమ్మ నానమ్మ నీకు ఒక విషయం చెప్పలేదు నానమ్మ. ఏంట్రా చెప్పరా? అదే కోడులను చూసుకోమన్నావు కదా, గొర్రెలను చూసుకోమన్నావు కదా, అలా నేను చూసుకుంటున్నప్పుడు ఒక కోడి వెళ్ళిపోతా ఉంటే కోపం వచ్చి దాని మీద కర్ర వేసాను నానమ్మ, చచ్చిపోయింది నానమ్మ. దాన్ని తీసుకెళ్ళి కాలువలో పడేశాను నానమ్మ. ఇలా చేసి ఆల్మోస్ట్ పది పదిహేను రోజులు అయిపోయింది నానమ్మ. నన్ను క్షమించు నానమ్మ, ప్లీజ్ నానమ్మ. ఒరే పిచ్చోడా, నువ్వు కోడిని చంపటం, దాన్ని తీసుకెళ్ళి కాలువలో పడేయటం ఆ రోజు నేను చూశారా? ఆ రోజు నువ్వు చూసావా? ఆ రోజే చూశారా? నువ్వు చూసావని తెలిస్తే ఆ రోజే వచ్చి నేను ఒప్పుకునేవాడిని. సరేరా, ఇప్పుడు ఎందుకు వచ్చి క్షమాపణ కోరుతా? చచ్చిపోతున్నాను నానమ్మ. ఏ ఎందుకు చచ్చిపోతున్నా? నా వల్ల కావట్లేదు మనం. ఏమిట్రా చంపేస్తుంది నానమ్మ? ఎవర్రా? ఇంకెవరు, మీ మనవరాలు నానమ్మ. అదేం చేసిందిరా? ఏం చేసింది అంటే మనం చక్కగా దున్నపోతులో పడుకుంటుంది మనం. నా చేత వెట్టి చాకరీ చేయి. ఏం చేయిస్తుందిరా? మూడు గంటలకు లేస్తాను నానమ్మ, ఇల్లంతా నేనే. ఏంట్రా ఇల్లు ఇంత శుభ్రంగా ఉంటుంది అనుకున్నా, కూరగాయలు చక్కగా కట్ చేస్తున్నావు అనుకున్నా, కట్ చేస్తుందేమో అనుకున్నా, అంట్లు అంత శుభ్రంగా కడుగుతుంటే అది కడుగుతుందేమో అనుకున్నా. అది కాదు నాన్నమ్మ, నేను నానమ్మ. అది కేవలం ఇన్స్పెక్షన్ మాత్రమే చేస్తుంది, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. వీడు ఇప్పుడు నానమ్మ దగ్గరికి వచ్చి ఒప్పుకున్న తర్వాత వాడుకున్న ఫీలింగ్ ఏమిటంటే, ఈ ఏడుపేదో మొదటి రోజే ఏడిస్తే ఈ తిప్పలన్నీ తప్పేవు కదా. సహోదరుడా సహోదరి, నువ్వు చేసే ప్రతి పని, ప్రతి పాపము నా ప్రభువు చూస్తున్నాడు. నువ్వు చేసేది, నేను చేసేది సమస్తం నా తండ్రి చూస్తున్నప్పుడు దాచిపెట్టడం వల్ల ఏమిటి ప్రయోజనం? ఒప్పుకోకుండా తప్పును కప్పుకోవడం వల్ల ఏమిటి ప్రయోజనం? ఒక్కసారి ఆలోచించండి. నువ్వు నేను చేసే ప్రతి తప్పును దేవుడు చూస్తున్నాడు. ఆయన కళ్ళను మూయటం ఎవడి వల్ల కాదు. ఆ వాస్తవం మనం గ్రహించినట్లయితే తప్పు చేసిన వెంటనే మనం ఒప్పుకొని విడిచిపెడితే ఏం పొందుకుంటాం? కనికరము పొందుకుంటాము.